కోస్తా జిల్లాలపై మొంథా తుపాను ప్రభావం తీవ్రంగా ఉంది. పలుచోట్ల వర్షాలు దంచి కొడుతున్నాయి. సముద్ర తీరంలో అలలు ఉధృతంగా ఎగిసిపడుతున్నాయి. బోట్లన్నీ హార్బర్లకే పరిమితమయ్యాయి. తుఫాను ప్రభావిత ప్రాంత ప్రజలను అధికారులు పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు.
తుపాను ప్రభావంతో విశాఖ నగర వ్యాప్తంగా వర్షం దంచికొడుతోంది. ఈదురుగాలుల ధాటికి కొన్ని చోట్ల చెట్టు కొమ్మలు విరిగిపడ్డాయి. సాగర తీరం అంతటా రాకాసి అలలు పెద్ద ఎత్తున ఎగిసిపడుతున్నాయి. విశాఖ ఫిషింగ్ హార్బర్లోని బోట్లన్నింటినీ నిలిపివేశారు. గాలి ఉధృతికి బోట్లు ఒకదానితో మరొకటి ఢీకొంటున్నాయి. భీమునిపట్నం మండలంలో పెద్ద మంగమారిపేట, చిన్న మంగమారిపేట, చేపల ఉప్పాడలోని మూడు వేల రెండు వందల మందిని, కొత్త మాలకుద్దు నుంచి పదహారు వందల మందిని అధికారులు పునరావాస కేంద్రాలకు తరలించారు. అనకాపల్లి జిల్లాలో తేలికపాటి వర్షం కురుస్తోంది. కాకినాడ జిల్లా ఉప్పాడ తీరం వద్ద సముద్రం ఉధృతంగా మారింది. రాకాసి అలల ధాటికి ఉప్పాడ నుంచి మాయపట్నం వరకు కిలోమీటర్ మేర భూభాగం కోతకు గురైంది. సుబ్బంపేట, ఉప్పాడ, మాయపట్నం, అవినాబాద్, కోనపాపపేటలో పర్యటించిన అధికారులు స్థానికులను పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు. కోనసీమ జిల్లాలో గోదావరి పాయల మధ్య ఉన్న కాట్రేనికోన మండలంలోని బలుసుతిప్ప, మగసానితిప్ప గ్రామాల్లో ఈదురుగాలులతో కూడిన వర్షం కురిసింది. ఆ గ్రామాల్లో పర్యటించిన అధికారులు స్థానికులను పునరావాస కేంద్రాలకు తరలించారు. బాపట్ల జిల్లా నిజాంపట్నం హార్బర్ వద్ద అధికారులు మూడో ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. తుపాను తీవ్రత వల్ల అలల ఉధృతి పెరుగుతుండటంతో వేటకు వెళ్లొద్దని మత్స్యకారులకు సూచించారు. బోట్లన్నీ జెట్టీకే పరిమితమయ్యాయి. రేపల్లె మండలంలోని నదీ పరివాహక ప్రాంతాల్లో మైక్ల ద్వారా ప్రజలను అప్రమత్తం చేశారు. లోతట్టు ప్రాంతాల ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించారు. చీరాల, వేటపాలెం, చినగంజాం మండలాల్లోని సముద్ర తీర ప్రాంతాల వద్ద అధికారులు గస్తీ కాస్తున్నారు. డీఎస్పీ మహమ్మద్ మొయిన్ సైతం వాడరేవు బీచ్ వద్ద ఏర్పాటు చేసిన చెక్పోస్టు వద్ద బందోబస్తు నిర్వహించారు. కార్తీక స్నానాల కోసం సముద్ర తీరాలకు రావద్దంటూ ప్రజలకు సూచించారు. శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా ఉరుములు మెరుపులతో ఎడతెరిపిలేని వర్షం కురుస్తోంది. రహదారులపై నీరు ప్రవహిస్తోంది. లోతట్టు ప్రాంతాల్లో నీరు చేరుతోంది.